హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు డిఎస్సి మిత్రులకు, ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే టెట్, డిఎస్సి, గ్రూప్స్ సంబంధించినటువంటి సమాచారం, ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి సమాచారంతో మీ ముందుకి రావడం జరిగింది. మిత్రులారా, మీరందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీ అను పబ్లికేషన్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఇస్తున్నటువంటి ఆఫర్ చాలామంది ఉపయోగించుకుంటున్నారు. వంద రూపాయలకే డిజిటల్ వీడియోస్, డిజిటల్ టెక్నాలజీతో కూడుకున్నటువంటి థౌజండ్ ప్లస్ వీడియోస్ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు మీరందరూ కూడా వీటిని చక్కగా వినియోగించుకుంది. ఇదే కాదు ఇదే కాదు నెక్స్ట్ మీకు మీకు అన్ని నోటిఫికేషన్లకి గ్రూప్ ఫోర్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, నెక్స్ట్ కానిస్టేబుల్ ఎస్ఐ కావచ్చు, అన్ని నోటిఫికేషన్ కూడా, అదేవిధంగా గురుకుల గురుకుల Telugu medium as well as English medium అన్ని నోటిఫికేషన్లు కూడా మీకు ఇదే విధంగా మీకు అందిస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో ఉన్నటువంటి వీడియోస్ని మీరు చక్కగా విని మరి మన బుక్స్ని ఎప్పటికప్పుడు మీరు ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఈ విధంగా చేస్తే మరి మీదే విజయం, మీదే మంచి ర్యాంకు, మీ జిల్లాలో మీరే మరి సక్సెస్ అవుతారు, ఎక్కువ మార్కులతో మరి సంపాదిస్తారు, మరి ఎక్కువ మార్కులతో ఉద్యోగాన్ని సంపాదిస్తారన్నమాట. తెలంగాణ టెట్ రాసేటటువంటి అభ్యర్థులందరికీ కూడా, ఐదు లక్షల మంది అభ్యర్థులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు. మరి మీరందరూ కూడా maximum maximum ninety percent Anu publication బుక్స్ని follow అయ్యారు కాబట్టి మీ అందరికీ కూడా బాగా line to line line to line line to line line to line చదవండి. ఈ కొద్ది రోజులు రివిజన్ చేసుకోండి. ఇంపార్టెంట్ టాపిక్స్ నేను ఇచ్చాను. ఈ కొద్ది రోజులు very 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 important topics చదవండి. ఆ విధంగా చదివి మరి ప్రాక్టీస్ పేపర్స్ ఉన్నాయి కాబట్టి ఓవరాల్గా రివిజన్ చేసుకోండి. మీరు ఏం అంటే జనరల్గా టెన్షన్ ఉంటుంది, నాకు ఏమీ రాదు అనేటటువంటిది ఉంటుంది, కానీ అలా అనుకోవద్దు, మీకు అంతా వస్తుంది. మీకు మొత్తము మీరు మొత్తం ఆన్సర్ చేయగలరు. ఎగ్జామినేషన్ హాల్లో వెళ్ళిన తర్వాత <clears throat> ప్రశాంతంగా ఒక క్వశ్చన్ ఒక క్వశ్చన్ను నాలుగు రకాలుగా ఆలోచించండి. ఆలోచించి కింద ఉన్నటువంటి మల్టిపుల్ చాయిస్ని టిక్ చేయండి. టిక్ చేసి చక్కగా మీరు నైంటీ ఫైవ్ మార్క్స్ రిజల్ట్స్తో పర్సెంట్తో మీరు బయటపడాలని ఆకాంక్షిస్తున్నాను. మీకు డిఎస్సిలో ఇరవై పర్సెంట్ ఇరవై పర్సెంట్కి పద్దెనిమిది పంతొమ్మిది పర్సెంట్ తగ్గకుండా రావాలి. ప్రతి ఒక్కరూ పా ప్రతి ఒక్కరూ డిఎస్సిలో మంచి మార్కులు సాధించి సెటిల్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ కూడా విన్నవించుకుంటున్నాను. ఆ ఉద్దేశంతో మీకు వంద రూపాయలకే వంద రూపాయలకే యాప్ను అందిస్తున్నాను. ఖర్చు బడ్డన అయినప్పటికీ కూడా మరి మీరందరూ మన బుక్స్ ఫాలో అవుతున్నారు కాబట్టి ఈ లాసు ఈ లాసు ఒకవేళ ఆన్లైన్లో ఉన్నటువంటి లాసు మరి అందరూ బుక్స్ ఫాలో అయితే మరి మీకు ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి బుక్స్ని మీకు అందిస్తూ మీ ముందుకు తీసుకొస్తానని ఆశిస్తూ, మరి ఇప్పుడు ఈ దీనికి సంబంధించినటువంటి ఏపీ టెట్ నోటిఫికేషన్ త్వరలో రాబోతుంది. ఎందుకంటే టెన్త్ క్లాసు రిజల్ట్స్ మరి పర్సంటేజ్ కూడా తగ్గటానికి కారణం వన్ ఆఫ్ the factors ఏంటంటే టీచర్స్ కొరత అనేటటువంటిది కూడా పేపర్లో రావడం జరిగిందనమాట. కాబట్టి ప్రభుత్వం దీన్ని పసిగట్టి ఈ టీచర్ల కొరతను అధిగమిస్తుందని మరి అందరూ ఆశిద్దాం. దీనికంటే ముందు టెట్ నోటిఫికేషన్ మీకు తప్పనిసరిగా వస్తుంది. కాబట్టి టెట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు ఏమీ చేయలేరు, ఏమీ చేయలేరు. టెట్ నోటిఫికేషన్ కంటే ముందుగానే మీరు సిలబస్ను కంప్లీట్ చేసుకోండి. సిలబస్ పెట్టారు కాబట్టి చాలామంది ఏమంటారంటే ఇంకేమైనా మార్చుతారా అంటే ఏమి మార్చరు. నేను బాండ్ పేపర్ రాసిస్తా, ఎట్టి పరిస్థితుల్లో సిలబస్ మార్చరు. ఒకసారి పెట్టిన తర్వాత ఇక సిలబస్ మార్చరు. కాబట్టి మీరు ఉన్నటువంటి ఈ సిలబస్ని చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. రకరకాల మరి వ్యక్తులు మిమ్మల్ని ప్రలోభాలకు గురి చేస్తూ ఉంటారు. కొన్ని ఇన్స్టిట్యూట్లు కొంతమంది ఫ్యాకల్టీ మిమ్మల్ని ప్రలోభాలకు గురి చేస్తూ ఉంటారు, రకరకాల విషయాలు చెప్తూ ఉంటారు. కాబట్టి నమ్మమాకండి. మీరు ఉన్నటువంటి సిలబస్ని నోటిఫికేషన్ వచ్చే వరకు ఒకసారి కంప్లీట్ చేసుకోండి. కంప్లీట్ చేసుకుంటే మీకు మంచి మార్కులు వస్తానికి అవకాశం ఉంది. అంతేగాని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దామంటే అప్పుడు టెన్షన్ పడతారు. నలభై ఐదు రోజుల లోపే టైం ఉంటుంది. కాబట్టి మీరు చక్కగా ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుని అను పబ్లికేషన్ బుక్స్ రిలీజ్ అయినాయి, అను పబ్లికేషన్ బుక్స్ ఆల్రెడీ మార్కెట్లో ఉన్నాయి, కొన్ని చోట్ల అయిపోయినాయి. కాబట్టి మరలా పంపిస్తున్నాను, మళ్ళా ఎడిషన్స్ పంపిస్తున్నాం కాబట్టి తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం రెండు మన ఓన్లీ అను పబ్లికేషన్లోనే దొరుకుతాయి. కాబట్టి మీరు అను పబ్లికేషన్ ఫాలో అవ్వండి ఫాలో అవ్వండి. మీరు కంపేర్ చేసుకోండి, మన శ్రీ అను పబ్లికేషన్ బుక్స్ను వేరే పబ్లికేషన్ వాళ్ళ బుక్స్తో కంపేర్ చేసుకోండి. సిలబస్ దగ్గర పెట్టుకోండి, ఆ సిలబస్ ప్రకారం ఉన్నాయా లేదా చూసుకోండి. సిలబస్ ప్రకారం లేకపోతే అను పబ్లికేషన్ బుక్స్ కూడా తీసుకోవద్దు, నేనే చెప్తున్నాను. సిలబస్ ప్రకారం లేకపోయినా మీకు నచ్చకపోయినా తీసుకోవద్దు. ఒకవేళ నచ్చితే సిలబస్ ప్రకారం ఉంటే పది మందికి చెప్పండి బాగుండి తీసుకోండి అని, నచ్చకపోతే పది మందికి చెప్పండి, వంద మందికి చెప్పండి తీసుకోవద్దని. అంటే ఈ విధంగా నేను కాన్ఫిడెంట్ మీకు అందిస్తున్నానంటే ఇస్తున్నానంటే దాని అర్థం ఏంటంటే ఆ విధంగా హార్డ్ వర్క్ చేసి అను పబ్లికేషన్ అంటే టెట్టో డిఎస్సి, టెట్టో డిఎస్సి అంటే అను పబ్లికేషన్ అని రెండు రాష్ట్రాల్లో తీసుకురావడం జరిగింది. కాబట్టి కొంతమంది ఇప్పుడు మరి మన్ని బీ బీటి చేయాలని వస్తున్నారు, పాపం వెనకబడిపోతున్నారు అనమాట. అంటే ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి మాకు తేడా ఏంటంటే వాళ్ళు బుక్ మీద కాన్సన్ట్రేట్ చేయరు. అను పబ్లికేషన్కి వేరే పబ్లికేషన్స్ వాళ్ళకి తేడా, చాలా పబ్లికేషన్స్ ఉన్నాయి. నేను ఒక పబ్లికేషన్ గురించి మాట్లాడాను, చాలా పబ్లికేషన్స్ ఉంటాయి. వాళ్ళ వాళ్ళకి అను పబ్లికేషన్ తేడా ఏంటంటే అను పబ్లికేషన్ ఆధ్వ నా ఆధ్వర్యంలో బుక్స్ మీదే కాన్సన్ట్రేషన్ ఉంటుంది, ఎలా ప్రిపేర్ చేయాలి, ఎలా ఏంటి ఏంటి అని. మిగిలినటువంటి వాటి వాళ్ళకి కాన్సన్ట్రేషన్ ఎట్లా ఉంటుందంటే పక్కమటోడు ఏం చేస్తున్నాడు, వాడిని ఏ విధంగా కాపీ కొట్టాలి, వాళ్ళ యొక్క ఫ్యాకల్టీని ఏ విధంగా లాక్కోవాలి, మరి వాళ్ళ ఆఫీస్లో ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ యొక్క విషయ విషయాలు ఏ విధంగా తెలుసుకోవాలి అనేటటువంటి ధోరణితోనే ఉంటారు. కానీ ఆ బుక్ మీద కాన్సన్ట్రేషన్ చేయరు. బుక్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే పోటీ ఉంటుంది, నువ్వా నేనా నువ్వా నేనా అని పోటీ పడవచ్చు. కానీ పాపం వాళ్ళు ఏం చేస్తారంటే చదువు లేకపోవటం వలన, బీఈడీ లేకపోవటం వలన వాళ్ళకి పాపం బుక్ మీద కాన్సన్ట్రేట్ చేయక ఫ్యాకల్టీని లాక్కోవాలా, లేదా ఆఫీస్లో ఉన్నటువంటి సిబ్బందిని లాక్కోవాలా, లేదా అను పబ్లికేషన్ ఆఫీస్లో ఏం జరుగుతుంది, లేదా శివయ్య సార్ ఏం చెబుతున్నాడు, ముందు ఆ వీడియో నేను చూడాలి, ఆ చూసి ఆ వీడియోని కాపీ కొట్టాలనేటటువంటి తపన ఉంటుంది తప్ప బుక్స్ మీద కాన్సన్ట్రేట్ చేసేటటువంటి తపన ఉండదు. అలా ఎవరైనా ఎవరైనా చేస్తే వేరే పబ్లికేషన్ వాళ్ళు ఎవరైనా నా సలహా ఏంటంటే మీరు కూడా బుక్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, బుక్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, పోటీ పడదాము, ఎవరు సత్తా ఏంటో మార్కెట్లో చూసుకుందాం, అంతే తప్ప బుక్ మీద కాన్సన్ట్రేట్ చేయకపోతే మీరు ఎన్ని చేసినా తాత్కాలికంగా పది పుస్తకాలు పోతాయేమో కానీ లాంగ్ రన్లో మరి మీకు అంత సీన్ ఉండదు, పడిపోతారన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని పిల్లలకి మంచి బుక్స్ని అందించ అందిద్దాము, మంచి పుస్తకాలను మేమైతే అందిస్తున్నాము. కాబట్టి దాన్ని మీరు మీరు అభ్యర్థులు మీరు చక్కగా తీసుకోండి, చక్కగా చదవండి, మరి మంచి టీచర్గా ఎదగండి. సో దీనికి సంబంధించింది నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. ఇది ప్యాకేజీ వన్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల బుక్స్ ప్యాటర్న్ ఈ విధంగా ఉంటుంది. తెలుగు మీడియం ఈ రెండు ప్యాకేజీలు, paper one and paper two వాళ్ళకి కామన్. ఇది ఇది పేపర్ వన్ వాళ్ళకి ఇది ఇది ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. దీంట్లో ఐదు బుక్స్ ఉంటాయి, న్యూ బుక్స్ కూడా ఉంటాయి. ఇవి మీరు ఒక పది రోజులు పది రోజులు పది రోజులు టైం టేబుల్ వేసుకోండి. ఇది ఒక పది రోజులు, ఇంగ్లీష్ ఒక పది రోజులు, చైల్డ్ డెవలప్మెంట్ ఒక పది రోజులు, మ్యాథ్స్ అండ్ కన్ మ్యాథ్స్ కంటెంట్ ఒక పది రోజులు. ఇలా చూడండి, పది రోజులు వేసుకున్నా కానీ ఇక్కడ మూడు ఇక్కడ మూడు పుస్తకాలు, ఇక్కడ ఐదు పుస్తకాలు, ఎనిమిది పుస్తకాలు, అంటే ఎనభై రోజులు అవుతుంది. ఎనభై రోజులు అవుతుంది అంటే రెండు నెలల ఇరవై రోజులు అవుతుంది. మరి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది? ఈ నెల కానీ వచ్చే నెల కానీ వస్తుంది. మీరు పది రోజులు వేసుకోవాలన్న టైం చూడండి ఎంత ఎక్కువ అవుతుందో. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాలి. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం సంబంధించింది అందరూ కూడా చాలామంది ఇప్పుడు నలభై యాభై పర్సెంట్ వరకు ఇంగ్లీష్ మీడియం వచ్చేసారు. వీరందరూ కూడా చాలా సఫర్ అవుతున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇంగ్లీష్ మీడియం చక్కగా ఫాలో అవ్వండి. చక్కగా ఫాలో అవ్వి మరి దీన్ని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మరి మీరు దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ Telugu content and methodology, English content and methodology, child development and pedagogy, social content, maths content, science content, try methods, new content. So దీన్ని ఎప్పటికప్పుడు మీరు ఫాలో ఫాలో అయ్యి మరి దీన్ని కంప్లీట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇది తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుంది. నెక్స్ట్ ఇండివిజువల్ బుక్స్. ఈ ఇండివిజువల్ బుక్స్ని Telugu content methodology, English content methodology, child development and pedagogy, maths content methodology, science content and methodology, new books from sixth to from one to sixth class. ఈ బుక్స్ని ఎప్పటికప్పుడు మీరు వాటితో పాటు మీరు ఎవరైనా ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా paper two social studies content, social studies methodology, maths content, maths methodology, biology content and methodology, physics content and methodology, ఈ model papers model papers top fifteen model papers, top twelve model papers, top twelve, ఈ విధంగా మోడల్ పేపర్స్ కూడా తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం మోడల్ పేపర్స్ తీసుకోండి. మీరు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని పొందండి. సో ఈ విధంగా మరి మీరు మీకు ఎన్ని మార్కులు వస్తాయంటే Anu publication videos, Anu publication books follow అయిన వారికి పేపర్ వన్లో అయితే లైన్ టు లైన్ చదివితే above one forty five paper one. Paper two social వాళ్ళు అయితే one forty above. Paper two maths and science అంటే వీరికి వన్ ట్వంటీ ఫైవ్, ఎందుకంటే అన్నీ ఉంటాయి కాబట్టి above one twenty five, one twenty five, one thirty, whatever it may be, ఇన్ని మార్కులు రావచ్చు. సో మీరు ఎప్పుడైతే ఇన్ని మార్కులు సంపాదించారో మీరు డిఎస్సిలో మీకు డిఎస్సికి ఎయిటీన్ ఎయిటీన్ పర్సెంట్ మార్క్స్ డిఎస్సికి యాడ్ అవుతాయి. యాడ్ అవుతాయి కాకుండా ఆల్రెడీ ఇక్కడ సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి టెట్లో సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి డిఎస్సిలో మీరు ఫస్ట్ ప్లేస్లో ఉంటారు మీ జిల్లాలో, అంటే టాప్ టెన్, టాప్ ట్వంటీ ఈ లెవెల్లో ఉంటారు. అందువల్ల టెట్ని నెగ్లెక్ట్ చేయొద్దు, టెట్ని బాగా చదవండి. ఈ నోటిఫికేషన్ వచ్చే వరకు నోటిఫికేషన్ వచ్చే వరకు మీరు చేయాల్సిన పనులు ఏంటంటే, మీ ప్లాన్ ఏంటంటే, ఒకటి సిలబస్ కంప్లీట్ అయిపోవాలి, కంప్లీట్. రెండు రివిజన్ కూడా కంప్లీట్ అయిపోవాలి, రివిజన్ కూడా కంప్లీట్ అయిపోవాలి. మూడు practice test, number of tests రాయాలి, నెంబర్ ఆఫ్ టెస్ట్ రాయాలి. మేము పెడతాం ఈ దీంట్లో ఎప్పటికప్పుడు పెట్టి మీకు రిజల్ట్స్ అందిస్తూ ఎవరు మంచి ర్యాంకు సాధించారో అది కూడా నేను చెప్తాను అనమాట. ప్రాక్టీస్ టెస్ట్స్ బాగా రాయాలి, సిలబస్ కంప్లీట్ అయిపోవాలి, రివిజన్ టెస్ట్ రివిజన్ చేయాలి, ప్రాక్టీస్ టెస్ట్ రాయాలి. రాసిన తర్వాత నేను దేనిలో వెనుకబడి ఉన్నాను, ఏ సబ్జెక్టులో వెనుకబడి ఉన్నానో ఆ సబ్జెక్టు మీరు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీరు పికప్ చేసుకుంటూ ఉండాలి. మ్యాథ్స్ నీకు తెలిసిపోతుంది, నీవు ఏ సబ్జెక్ట్లో వెనుకబడి ఉన్నావో నీకు తెలిసిపోతుంది, నీవు ఏ సబ్జెక్ట్లో వెనుకబడి ఉన్నావో నీకు తెలిసిపోతుంది. కాబట్టి ఆ వెనుకబడినటువంటి సబ్జెక్ట్ని మీరు బాగా పికప్ చేసుకోవాలి. ఎవరైనా గొప్పవాడు కావాలంటే ఫస్ట్ నీ లోపాలు నీవు ఎత్తుక్కోవాలి, నీవు విమర్శకుడు అవ్వాలి, నీవే విమర్శకుడు అవ్వాలి. నేను మ్యాథ్స్లో వెనుకబడి ఉన్నాను, అబ్బా నేను ఎదవనరా, నేను మ్యాథ్స్లో వెనుకబడి ఉండాలి, ఎందుకు వెనకబడి ఉన్నాను నేను, నాకు ఎందుకు అర్థం కావట్లేదు మ్యాథ్స్, అర్థం అవుతుంది నాకు, అర్థం అవుతుంది, ఎలా అర్థం అవుతుంది, నేను కోచింగ్కి వెళ్తాను, లేదా కోచింగ్ తీసుకుంటాను, లేదా ట్యూషన్కి వెళ్తాను, లేదా డిస్కషన్ చేస్తాను, లేదా ప్రాక్టీస్ చేస్తాను అనేటటువంటి విమర్శ నీ అంతటికి నువ్వే చేసుకోవాలి. నీవే నీవే విమర్శకుడు అవ్వాలి. నీవు వేరే వాడిని విమర్శ చేయడం కాదు, వేరే వాళ్ళ లోపాలు నువ్వు వెతకడం కాదు, నీ లోపాలు నువ్వు వెతుక్కోవాలి. ఎస్, నీలో ఉన్నటువంటి లోపాలను ఎత్తుక్కోవాలి. నేను తెలుగులో వెనుకబడి ఉన్నాను, ఎందుకు వెనుకబడి ఉన్నాను, నాలో టెన్షన్ ఉంది, ఎందుకు నాలో టెన్షన్ ఉంది, సబ్జెక్టు లేకపోవడం వల్ల టెన్షన్ ఉందా, లేదా ఇంకొక దానివల్ల టెన్షన్ ఉందా, ఆ టెన్షన్కి కారణాలు ఏంటి రాసుకోవాలి. భవి చాలామంది భవిష్యత్తుని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి, నాకు ఇప్పుడు డిఎస్సిలో పోస్ట్ రాకపోతే నాకు పెళ్ళయింది, నెక్స్ట్ ఏం చేయాలి, పే పోస్ట్ రాకపోతే ప్రైవేట్ ఉద్యోగం చేయలేను, అటు పొలం పొలం చేయలేను, ఏమి చేయలేను, సొసైటీలో నన్ను చిన్న చూపు చూస్తారు అని లేనిపోయినటువంటి ఆలోచనలు పెట్టుకుంటూ ఉంటారు చాలామంది. ఇలాంటి ఆలోచనలు వద్దు, ఇలాంటి ఆలోచనలు వద్దు. ఏమి జరగాలో అది జరుగుతుంది, కానీ నీవు నీవు చేసేటటువంటి నీ ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ కానీ హండ్రెడ్ పర్సెంట్ చెయ్యి. హండ్రెడ్ పర్సెంట్ చేసినప్పుడు ఇలాంటి ఆలోచనలు రావు, ఇలాంటి ఆలోచనలు రావు. నీవు నేను చెప్పిన చెప్పినట్టు మీరు తూచా తప్పకుండా పాటిస్తే నెక్స్ట్ ఏముంటుంది, మీదే పోస్ట్ వస్తుంది, పోస్ట్ మీదే, పోస్ట్ మీదే. కాబట్టి మీరందరూ కూడా చక్కగా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎవరి యొక్క ప్రలోభాలకు గురి కాకుండా సోషల్ మీడియాలో వస్తున్నటువంటి న్యూస్ కానీ, టీవీలో వస్తున్నటువంటి న్యూస్ కానీ ఇవన్నీ వినవద్దు. ప్రభుత్వం తన ప్రియారిటీ ప్రకారం ఉద్యోగాలను ఇస్తుంది. ఎవరి కోసం ఇస్తుంది? వాళ్ళ కోసం, వాళ్ళ ఓట్ల కోసం ఇవ్వాల్సిందే. ఉద్యోగాలు ఇవ్వకపోతే నిరుద్యోగులు మీరు ఓటేస్తారా? వేయరు. కాబట్టి భయపడతారు. కాబట్టి కంపల్సరీగా తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే ఉద్యోగాలు వస్తున్నాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అదేవిధంగా ఉద్యోగాలు వస్తాయి, వస్తున్నాయి. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని చక్కగా ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. మరి మన టీంలో అద్భుతమైనటువంటి ఫ్యాకల్టీస్ అద్భుతమైనటువంటి ఫ్యాకల్టీస్ ఉండారు. వారి చేత వీడియోస్ని ఇవన్నీ చెప్పించడం జరిగింది. ఉదాహరణకి తెలుగుని తీసుకుంటే తెలుగుని తీసుకుంటే సత్యారావు, శ్రీ సత్యారావు ఆయన ఐదు నుంచి ఏడు ఉద్యోగాలు సంపాదించినటువంటి వ్యక్తి. తెలుగు కంటెంట్ బాగా ఎక్స్ట్రాడినరీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, రాస్తున్నారు, బాగా అతని యొక్క అనుభవాలను జోడించి రాస్తున్నారు. అదేవిధంగా తెలుగు మెథడాలజీ తెలుగు మెథడాలజీ శ్రీ అరుణ్ కుమార్ బాగా మంచి ఫ్యాకల్టీ, బాగా చెప్పేటటువంటి ఫ్యాకల్టీ. అదేవిధంగా ఇంగ్లీష్ కంటెంట్ హర్నాథ్ హర్నాథ్ ఈయన స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాన్ని సంపాదించి మరి ఇప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్గా గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో మరి అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. నెల్లూరు వెంకటగిరి ఆ ప్రాంత ఏరియాలో అసిస్టెంట్గా అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. అదేవిధంగా రాజా అనేటటువంటి వ్యక్తి, ఈయన కూడా ఇంగ్లీష్లో స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తూ పనిచేస్తూ ఇప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు అన్నమాట. ఈ విధంగా అంటే వీరిద్దరూ గవర్నమెంట్ సెక్టార్లో కంటిన్యూ అవుతున్నారు. మరి వీరి చేత మేము ప్రజెంట్ చేయించాం అనమాట. కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు, నేను ఏమీ తప్పు చెప్పట్లేదు తప్పు చెప్పట్లేదు. మీకు కావాలంటే వీళ్ళ నెంబర్లు కూడా ఇస్తాను, ఫోన్ నెంబర్లు కూడా ఇస్తాను, వీళ్ళ మీకు ప్రూఫ్ మీకు ఏది కావాలంటే అది ఇస్తాను అనమాట. కాబట్టి మీరందరూ కూడా ఇలాంటి వ్యక్తుల చేత నేను చెప్పించాను. అదేవిధంగా నెక్స్ట్ సైకాలజీ సైకాలజీలో శివపల్లి శివపల్లి నెంబర్ వన్ స్థానంలో రెండు రాష్ట్రాల్లో అత్యధిక పారితోషికం తీసుకునేటటువంటి వ్యక్తిగా తయారయ్యాడు అనమాట. కాబట్టి అంత బాగా చెప్తాడు శివపల్లి. అదేవిధంగా ఇంకొక వ్యక్తి శ్రీ చంద్రశేఖర్ సార్, చంద్రశేఖర్ ఈయన విజయనగరం కుట్టి డైరెక్టరు. మరి సైకాలజీ ఇంగ్లీష్ మీడియం మొత్తం వీరి చేత ప్రజెంట్ చేయబడింది. తెలుగు మీడియంలో పెడగాజీ కూడా వీరి చేతే ప్రజెంట్ చేయబడింది. అదేవిధంగా ఇంకొక వ్యక్తి శ్రీ నల్గొండ రమేష్ మనకి సపోర్టివ్గా ఉన్నాడు. నల్గొండ రమేష్ కూడా మరి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మరి మరి మన బుక్స్ని ప్రచారం చేస్తూ ఈ మనకి సలహాలు ఇస్తూ ప్రతి చోట మీకు పేద పేద పిల్లలకి బుక్స్ను అందిస్తూ ఈ విధంగా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వ్యక్తి శ్రీ నల్గొండ రమేష్. అదేవిధంగా ట్రై మెథడ్స్ ట్రై మెథడ్స్ మరి శ్రీ ఈ దేవేందర్ సార్ ఈ దేవేందర్ సార్ మరి ఈ ఈ దేవేందర్ సారు మరి మీకు తెలుసు, అందరికీ పరిచయం, బాగా ఎక్స్ట్రాడినరీగా చెప్తారు. అదేవిధంగా నరేష్ నరేష్ సార్ ఈ నరేష్ సార్ కూడా చాలా బాగా ఎక్స్ట్రాడినరీగా చెప్తారు. అదేవిధంగా maths Shri Prasad sir Prasad sir maths అంటే నాకు చాలా ఇష్టము. మరి వీరు మ్యాథ్స్ని కూలంకుషంగా చర్చించి చక్కగా ఎప్పటికప్పుడు మ్యాథ్స్ని ప్రచారం చేసి ప్రతి పేదవాడికి, ప్రతి నాన్ మ్యాథ్స్ అభ్యర్థికి అర్థమయ్యే విధంగా చెప్పినటువంటి వ్యక్తి శ్రీ ప్రసాద్ సార్. అదేవిధంగా ఫిజిక్స్ శ్రీ చంద్ర, మరి ఫిజిక్స్లో మరి మంచి టాప్లో మన పబ్లికేషన్ వలన ఇతనికి మంచి పేరు వచ్చింది. మంచి టాప్లో ఎదిగినటువంటి వ్యక్తి, చాలా కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి, ఏ రోజు వర్క్ అంటే ఆ రోజు ఇచ్చేటటువంటి వ్యక్తి, పోస్ట్ పోన్ చేయనటువంటి వ్యక్తి. కాబట్టి ఎవ ఈ మల్టీ మల్టీ సబ్జెక్ట్స్ మీద నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి వీరు అద్భుతంగా ప్రజెంట్ చేశారన్నమాట. అదేవిధంగా బయాలజీ బయాలజీ కూడా మరి శ్రీ శివనాగమణి సార్ శివనాగమణి సార్ కూడా బాగా చక్కగా ప్రజెంట్ చేశారు. అదేవిధంగా సోషల్ స్టడీస్లో కూడా మరి మా టీం మా టీం హరీష్ కానీ నేను కానీ మీరందరూ కూడా చక్కగా సోషల్ స్టడీస్ని అద్భుతంగా మీకు అందిస్తున్నాం. అంటే ఇంత మంచి ఫ్యాకల్టీ. అదేవిధంగా రేపు ఇది విద్యా దృక్పథాలు విద్యా దృక్పథాలు లింగం గౌడ్ సార్ లింగం గౌడ్ సార్ చేత ప్రజెంట్ చేయబడినటువంటి విద్యా దృక్పథాల్లో పది బై పది పదికి పది మార్కులు వచ్చే విధంగా చేస్తుందన్నమాట. వచ్చినాయి కూడా లాస్ట్ విద్యా దృక్పథాలను ఆ విధంగా తీసుకొస్తున్నాము. చక్కగా మీరు వీటన్నిటిని మరి ఎంత మంచి the best faculty Anu publication ఉండారో, మరి మిగిలిన చోట ఉండారో లేరో మీరే మీరే చెప్పాలి. కమర్షియల్గా ఫాలో అవుతున్నారో లేదా మీరే చెప్పాలి. మరి మీకోసం వంద రూపాయలకు యాప్ని అందిస్తూ ఎప్పటికప్పుడు మీ ముందుకి తీసుకొస్తున్నాం. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకుని ప్రతి ప్రతి సబ్జెక్ట్ని ప్రతి subject very very important. Next వీడియోలో మీకు ప్లాన్ ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా స్టడీ చేయాలి, ఏ విధంగా స్టడీ చేస్తే మీరు ముందుకెళ్తారు అనేటటువంటి దాని మీద మీకు ప్రతిరోజు వీడియో ఉంటుంది అందరు. కాబట్టి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి వైరల్ అయ్యే విధంగా, షేర్ అయ్యే విధంగా తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మీకు అందరికీ ఉంది. ఎందుకంటే చాలామంది మిత్రులు, సార్ నాకు తెలిసిన ఫ్రెండ్స్ నేను పది మంది ఉండారు సార్, ఇరవై మంది ఉండారు సార్, వాళ్ళకి తెలియజెప్పేసి యాప్ని యాప్ని డౌన్లోడ్ చేపిస్తున్నాను అంటున్నారు. Sir very good very good. ఎందుకంటే ఎవరికైతే ఇచ్చి పుచ్చుకునే ధోరణి ఉంటుందో భగవంతుడు మేము మీకు ఇస్తాడు అనమాట. నీవు ఒక రూపాయి నీకు వచ్చినటువంటి డబ్బులు ఒక రూపాయి దానం చేస్తే భగవంతుడు నీకు పది రూపాయలు ఇస్తాడు. నీకు ఉన్నటువంటి విజ్ఞానాన్ని వేరే వాళ్ళకి దానం చేస్తే నీకు హండ్రెడ్ పర్సెంట్ విజ్ఞానాన్ని ఇస్తాడు. అంతేగాని ఎవరైతే విజ్ఞా డబ్బులు దాచుకోవాలి, విజ్ఞానాన్ని ఇచ్చుకోవాలి, ఇదే ప్రిన్సిపల్. డబ్బులు దాచుకోవాలి అంటే డబ్బులు దాచు వచ్చిన డబ్బులన్నీ కాదు, ఎంతో కొంత సొసైటీ ఖర్చు పెడుతూ మిగిలిన డబ్బులు దాచుకోవాలి. ఎందుకంటే నీ కుటుంబానికి కానీ, నీ భార్య బిడ్డలకు కానీ, నీ వాళ్ళకి కానీ భవిష్యత్తులో కావాలంటే ఎవరు ఇవ్వరు. కాబట్టి డబ్బులు దాచుకోవాలి, డబ్బులను పొదుపు చేసుకోవాలి, విజ్ఞానాన్ని పొదుపు చేసుకోవద్దు. విజ్ఞానాన్ని ఎంతైతే అందిస్తావో అంత పెరుగుతుంది, డబ్బులు ఎంతైతే విచ్చలవిడిగా ఖర్చు చేస్తావో అంత తగ్గిపోతుంది. ఇది ఈ ప్రిన్సిపల్ని గుర్తుపెట్టుకోండి. మీరు విజ్ఞానాన్ని ఇవ్వండి, విజ్ఞానాన్ని ఇవ్వడం వలన అంటే ఇవ్వడం వలన ఇవ్వడం అంటే ఏంటి, చెప్పడం వలన, నీకు తెలిసింది వేరే వాళ్ళకి చెప్పడం వలన వాళ్ళకి పెరుగుతుందో లేదో కానీ నీకైతే పెరుగుతుంది, నీకైతే బాగా విపరీతంగా పెరుగుతుంది. రోజు నువ్వు ప్రచారం చేయి, రోజు నువ్వు తెలిసిన విషయాలన్నిటినీ అన్నిటినీ ఒక వీడియో ఒక వీడియో ద్వారానో, ఒక యూట్యూబ్ ద్వారానో, లేదా ఒక చర్చ ద్వారానో నువ్వు ప్రచారం చేయి, నువ్వు నువ్వు మర్చిపోలేవు అనమాట. అలాంటి విజ్ఞానం పెరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని చక్కగా ప్రిపేర్ అవ్వాల్సిందిగా. అదేవిధంగా మ్యాథ్స్లో ఇంకొక మంచి పర్సన్స్ ఇంకిద్దరు ఎవరంటే శ్రీ బాలకృష్ణ. ఈయన శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి వ్యక్తి బాలకృష్ణ. మంచి కమిట్మెంటు, అర్థమెటిక్ రీజనింగ్లో మంచి దిట్ట అనమాట బాలకృష్ణ. శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తి. ఈయన రైజ్ అనేటటువంటి కోచింగ్ సెంటర్ని రన్ చేస్తున్నారు శ్రీకాకుళం జిల్లాలో. ఆ ఇన్స్టిట్యూట్ కూడా మరి మన ఫ్యాకల్టీయే బాగా చెబుతున్నారు శ్రీకాకుళం. మరి మ్యాథ్స్ని మంచి చక్కగా కమిట్మెంట్గా నీట్గా ఇస్తారన్నమాట. అదేవిధంగా ఇంకొక వ్యక్తి విష్ణుమూర్తి. విష్ణుమూర్తి ఈయన కోటనందూరులో రేపు చేస్తున్నారు. ఆ ఏరియా మొత్తం కవర్ చేస్తున్నారు. కోట ఈయన కూడా మ్యాథమెటిక్సే. కోటనందూరులో ఒక ఇన్స్టిట్యూట్ పెట్టి మరి నర్సీపట్నం, కోటనందూరు ఆ ఏరియా మొత్తం నర్సీపట్నంలో కూడా ఈయనకి బ్రాంచి ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి మీకు అక్కడ వీరిని కూడా కలవాల్సిందిగా కోరుతున్నాను. వీరి ఫోన్ నెంబర్లు కూడా మీకు నెక్స్ట్ వీడియోలో మీకు అందిస్తాను. కాబట్టి వీళ్ళందరి యొక్క సేవలను మీరు పూర్తిగా వినియోగించుకోవాలని ఆశిస్తున్నాను. Thank you.